ఒక భారతదేశ పౌరుడిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పత్రికా విలేకరిని కొట్టడం అనే దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఎందుకు అంటే ఈ సమాజంలో ఒక మంచి కానీ ఒక చెడు కానీ జరిగితే దాన్ని వార్తాపత్రికల రూపంలో తీసుకొని వచ్చి ప్రతి ఇంట ముంగిట కూడా అందజేస్తారు, అందరికీ తెలియజేస్తారు. అంచేతే దాన్ని న్యూస్ పేపర్ అన్నారు. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ మొత్తం అన్ని భాగాల నుంచి కవర్ చేసి తీసుకొని వచ్చేటువంటిది. రెండు, పాత్రికేయులు అనగా నిర్భయంగా మంచిని మంచిగా చూపెట్టొచ్చు, చెడుని చెడుగా చూపెట్టేటువంటి హక్కు వాళ్ళకి ఉన్నది. ఒకవేళ ఏ పాత్రికేయుడైనా తప్పు చేస్తే ఆ తప్పుని కోర్టు ద్వారా లేదా మరొక వార్త ఖండన ద్వారా చెయ్యాలి తప్ప ఇలాగా భౌతికమైనటువంటి దాడులు చేయడము, చట్టాన్ని చేతులకు తీసుకోవడము మేము భారతీయులుగా మేమందరమే కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి భారతదేశంలో కని విని ఎరుగనటువంటి సంఘటనలు ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. మరి రాబోయే కాలంలో వీటన్నిటికీ బుద్ధి చెప్పవలసిన టైం ఆసన్నమైందనని ప్రజలకి కోరుతున్నాం. అలాగే పాత్రికేయులకి పూర్తిగా మద్దతుగా మేము నిల్చుంటామని మీ ముఖంగా తెలియజేస్తున్నాం.